హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఈరోజైతే నా మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్న ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ లేవగానే ఇలా ఇంటి చుట్టూ మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నేను దాదాపు నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను ఒక్కొక్కసారి, లేదంటే మార్నింగ్ లేచిన తర్వాత క్లీన్ చేయొచ్చు. కాకపోతే చూడ్డానికి ఇది చిన్నగా ఉన్నా నీళ్ళైతే ఈజీగా పోవండి. అందుకే నేనైతే మధ్య మధ్యలో ఈవినింగ్ టైంలో అలా కడిగేస్తూ ఉంటాను. ట్యాప్ వస్తుంది, ట్యాప్ వచ్చినప్పుడు కడుగుతాను, లేదంటే నార్మల్గా అయినా సరే ఈవినింగే కడుగుతాను ఎక్కువ మొత్తం కూడా. మార్నింగ్ అయితే ఇక్కడ ఇంటి ముందు అయితే అలా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా బయట కడగడం, ముగ్గులేయడం అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి అయితే వచ్చానండి. ఇంట్లోకి వచ్చి ఇల్లంతా ఊడుస్తున్నాను అనమాట. మామూలుగా అయితే నేను ఇంట్లోకి వచ్చి ఫ్రెష్ అయ్యి కొంచెం కిచెన్, హాల్ అలా క్లీన్ చేసుకొని టీ అయితే తాగుతాను. కానీ ఇవాళ లేట్ అయింది ఆల్రెడీ, మళ్ళీ ఇవాళ ఫ్రైడే కదా, ఇంకా లేట్ అయిపోతుందని రూమ్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత టీ పెట్టుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే బయట క్లీనింగ్ చేసుకొని వచ్చి కొంచెం ఫేస్ వాష్ అదంతా చేసుకొని ఇంట్లో అయితే ఊడుస్తున్నాను. నేను ఈ మధ్య 10 డేస్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చానండి. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా బద్ధకం, ఇంకా అక్కడ అలవాటు అయిపోతుంది. మనం ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే లేట్ లేవడం, నిదానంగా బ్రష్ చేయడం అన్నీ మారిపోతాయి కదా. మనం ఇక్కడ డైలీ మన ఇంట్లో మనం ఏంటంటే మార్నింగ్ లేచి పనులు ఉంటాయి కాబట్టి తొందరగా చేసి పనులన్నీ చేసుకుంటాం. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే 8:30 9 వరకు కూడా పడుకుంటాను. నిద్ర పోకపోయినా కానీ ఇంకా లేచి బ్రష్ అయితే చేసుకోకుండా అలా ఉండిపోతాను అనమాట. ఇంకా అలవాటు వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కొన్ని రోజులు, ఒక 2-3 రోజులు అలాగే లేజీగా అనిపిస్తుంది, ఇంట్రెస్ట్ ఉండదు పని మీద, అలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే టీ పెట్టేసుకుంటున్నాను. నైటే గ్యాస్ కూడా అంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఒకవేళ నైట్ క్లీన్ చేయకపోతే నాకు మార్నింగ్ చుక్కలు కనిపిస్తాయి. అసలు నాకు మార్నింగ్ లేస్తే తొందరగా అన్ని పనులు చేయాలంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు ఈ మధ్య, అలసిపోతున్నా తొందరగా, ఎందుకో తెలీదు. దానివల్ల నాకు కొంచెం ఇబ్బంది, లేట్ అయినా పర్వాలేదు నైట్ క్లీన్ చేసుకుంటేనే బెటర్ అనిపిస్తుంది. ఒక్కోసారి వర్క్ ఎక్కువ ఉన్నదనుకోండి, నైట్ అలాగే పడుకుంటే మార్నింగ్ చాలా కష్టం అనిపిస్తుంది లేచి ఇవన్నీ పనులు చేసుకోవాలంటే. ఇంకా మా పిల్లలు కొంచెం హెల్ప్ చేస్తారులేండి, బాగానే హెల్ప్ చేస్తారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడమేమో కానీ వెళ్ళేటప్పుడు ఎంత హుషారుగా అన్నీ సదురుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఎక్కడికక్కడ సెట్ చేసి వెళ్తాము. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మన ఇల్లు మనకే కొత్తగా అనిపిస్తుంది, ఏవి ఎక్కడ ఉన్నాయి ఏంటి ఇదంతా. ఇంకా అక్కడ వెళ్ళి తిని కూర్చోవడం, ఎంత ఎక్కువ పని ఏం చెయ్యం కదా, సో దానివల్ల అలా అయిపోతుంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇదంతా కొంచెం మళ్ళీ మన ఇల్లు మనకు అలవాటు కావాలంటే ఒక 2 డేస్ అయితే ఈజీగా పడుతుంది. ఆ తర్వాత తర్వాత మళ్ళీ మన లైఫ్ స్టైల్లోకి వచ్చేస్తాం. ఇంకా మన ఇంటికి మనం వచ్చిన తర్వాత పనులన్నీ చూస్తుంటే అసలు ఎందుకన్నా వెళ్ళినామా అనిపిస్తుంది. మళ్ళీ డిస్టర్బ్ అయిపోతాం అనమాట ఒక 2 డేస్ అలా.
సో అలా ఉంటుందండి. ఇలా ఎంతమందికి కనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇక్కడైతే బెడ్షీట్స్ వేసాను మిషన్లో. ఇంకా ఉతికిన బెడ్షీట్ అయితే మళ్ళీ వేస్తున్నాను ఒకటి. మార్నింగే వేసానండి. ఇంకా ఊరు వెళ్ళే ముందు ఉతికిన, ఇంకా మళ్ళీ అవన్నీ చాలా డేస్ అయిందని చెప్పేసి మిషన్లో వేసాను. ఆల్రెడీ నిన్న నైట్ మేము డైలీ వేసుకునే బట్టలు అయితే ఒక ట్రిప్ వేసేసాను. ఈ వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాల వల్ల బట్టలు సరిగా ఆరట్లేదన్నమాట. ఇక దానివల్ల నేను మార్నింగే లేసి వేసేసాను అనమాట. తొందరగా ఆరేస్తే మనకి ఒక 1-2 అవర్స్లో ఆరిపోతాయి కదా, మనకు ఆల్రెడీ అందులోనే డ్రై అయ్యి వస్తాయి. మళ్ళీ బెడ్షీట్స్ ఏంటంటే కొంచెం లైట్ వెయిటే ఉంటాయి కదా, తొందరనే ఆరిపోతాయి. అందుకోసం అని చెప్పేసి తొందరగా మార్నింగే వేసేసాను. ఇంకా నా పనులు ఇవన్నీ క్లీనింగ్ అయ్యేలోపు బట్టలు కూడా అయిపోతాయి అని చెప్పేసి ఆ తర్వాత ఆరేసుకోవచ్చు. ఇంకా వాష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసేసుకొని స్నానం చేసేద్దాం ఒకేసారి అని చెప్పేసి చేస్తున్నాను. ఇక ఇప్పుడైతే టైం 8 అవుతుంది. టీ తాగేసి ఇవన్నీ అయితే వేస్తున్నా అండి. పిల్లలైతే గ్రౌండ్కి వెళ్ళారు ఆడుకోవడానికి, క్రికెట్ ఆడుతున్నారు మార్నింగ్ వెళ్ళి. లేదంటే ఈ బెడ్షీట్స్ అవన్నీ సదరమంటే సదురుతారు. బెడ్షీట్ వేయడం అవన్నీ కూడా నీట్గా సదురుతారు. మళ్ళీ మిషన్లో బట్టలు వేస్తే వాళ్ళ బట్టలు వాళ్ళు ఆరేయడము, తెచ్చినవి మడత పెట్టేసుకోవడము, వాళ్ళ బట్టల వరకు వాళ్ళు మడత పెట్టేసుకోవడం, అలాంటి పనులు చేస్తూ ఉంటారు. నాకు కొంచెం హెల్ప్ చేస్తారనమాట. నాకు ఎందుకంటే టైం ఒక్కోసారి కుదిరినా లేకపోయినా వాళ్ళే చేస్తారు. ఒక్కోసారి చెప్తే చేస్తారు, లేదంటే చూసి వాళ్ళకి వాళ్ళు చేస్తారనమాట. అదొకటి హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడున్న పిల్లలు ఏంటంటే చెప్తే కానీ పనులు చేయరు. కానీ మా పిల్లలు అయితే నేను చెప్పకున్నా కూడా వాళ్ళు చూసుకొని అన్నీ చేసేస్తూ ఉంటారు. ఇంకా హెల్ప్ బాగా చేస్తూ ఉంటారనమాట నాకు. అది చాలా హ్యాపీ అనిపిస్తుంది మా పిల్లల విషయంలోకి వస్తే. నాకేమో చేయించుకోవడం ఇష్టం ఉండదు. అంటే వాళ్ళకి చెయ్యాలని ఉంటుంది కాబట్టి నాకు అలా ఉంటుంది కావచ్చు. మనమేమో చెయ్యాలని ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఆ పిల్లలు చెయ్యకుండా ఉంటారు కావచ్చు అని అనిపిస్తుంది. నాకు బాగా ఇబ్బంది అనిపించి అసలే ఓపిక లేకపోతే చెప్తానమాట, చేస్తారన్న అప్పుడు ఏది కానీ చెయ్యను అని అయితే అన్నారు. ఇంకా గ్రౌండ్ నుండి వచ్చేసి మంచిగా టీవీ పెట్టుకొని అలా రిలాక్స్గా చూసుకుంటూ ఉన్నారు. నేనైతే అంతలోపు స్నానం చేసేసి వచ్చానండి. స్నానం చేసి వచ్చి ఇక్కడ తులసి కోట దగ్గర అంతా క్లీన్ చేసి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ కూడా చేసేసిన అనమాట. సో ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఒకసారి లైట్స్ ఆఫ్ చేస్తే పూజ రూమ్ అంతా ఎంత బాగా అనిపిస్తుంది కదా. నాకు ఇది చూడగానే మంచిగా అనిపించి ఒక చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేశాను. ఇంక ఇలా పూజ అయిపోయినాక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంక ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ 9 అవుతుంది. ఇంత లేట్ అయిపోయింది. అంటే నేను అప్పుడే ఇడ్లీ పెట్టేద్దాం అనుకున్నాను. పిల్లలు గ్రౌండ్కి వెళ్ళారు, నాకేమో ఈ పనులన్నీ ఉన్నాయి కదా, ఇంకా చేస్తే చల్లగా అయిపోతాయి, ఇప్పుడు తినే తొందర ఎవరికి లేదు కదా, లేట్ అయినా పర్వాలేదని చెప్పేసి ఇంకా నేను ఆ పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. అందుకనేసి లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఇడ్లీ చేసేసి చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. అంటే పల్లీలు వేయించాలి, ఆల్రెడీ అన్నీ వేసి పెట్టాను అనమాట. ఒక పల్లీలు వేయించి మిక్సీ పట్టేస్తే అయిపోతుంది. ఇంకా తర్వాత కర్రీ కోసం కూడా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. కర్రీ చేసేసి రైస్ కడిగి పెట్టేశానంటే నాకు ఇంకా వంట పని కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక నేను పార్లర్కి వెళ్ళొచ్చు. ఇంక ఇవాళ ఫ్రైడే కాబట్టి కొంచెం లేట్గానే వెళ్తాను.
11, 11:30 వరకైనా వెళ్తాను. ఎందుకంటే కొంచెం ఫ్రైడేస్ మార్నింగ్ టైంలో కూడా ఎక్కువ నాకేమి బిజీ ఏమి ఉండదు. కొంచెం లేట్గానే వస్తారు. అయినా కూడా నాకు తొందరగా అయిపోతే నేను తొందరగా వెళ్ళిపోతా. లేదంటే కొంచెం లేట్, ఫ్రైడే అలా ఏదన్నా వర్క్ ఉన్న రోజు కొంచెం లేట్ అయిపోతుంది. నాకు ముందుగా తెలుస్తుంది కదా, కొంచెం బిజీ ఉన్నప్పుడు నేను ముందుగా కొంచెం ప్రిపేర్ అయ్యి ఉంటాను. లేదంటే కొంచెం నేను కూడా ఇవాళ అంత బిజీ ఏం లేదు కదా, నిదానంగా వెళ్దామని నేను కూడా కొంచెం డిలే చేస్తూ ఉంటాను అనమాట పనులన్నీ. ఇంక ఇక్కడ ఇడ్లీ చేసేసానండి. ఇడ్లీ అయిపోయింది. ఇంకా పిల్లలు స్నానాలు చేస్తున్నారు. అంతలోపు నేను కర్రీ వండేద్దామని చెప్పేసి దొండకాయలు కట్ చేసి పెట్టేశాను అటు ఇడ్లీ ఉడికేలోపు. ఇంకా కర్రీ అయితే వండుతున్నాను. టమాటా చారు పెట్టేశాను. టమాటాలు ఉడకబెట్టి పెట్టాను అనమాట. అది మధ్యాహ్నం లంచ్ చేసే టైంకి పోపు పెట్టేస్తే అయిపోతుంది అని చెప్పేసి ఇంక ఇక్కడ కర్రీ అయితే వండుతున్నా. ఇప్పుడు నేను నైట్ ఇస్తున్నా అండి వాయిస్ ఓవర్. దానివల్ల ఏంటంటే పెళ్ళి జరుగుతుంది ఇక్కడ బయట ఎక్కడ జరుగుతుంది, అయితే బాంబులు అవి కాలుస్తూ ఉన్నారు, దాని సౌండ్ వస్తుంది. దానికోసం మళ్ళీ కాసేపు ఆగైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ డిస్టర్బెన్స్గా ఉంటుంది సౌండ్ అని. డే టైంలో ఏమో వెహికల్ సౌండ్ వస్తుంది. మాది ఇల్లు ఏంటంటే కొంచెం రోడ్డుకు అంటే కొంచెం సౌండ్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట మా ఇంట్లో. డే టైంలో కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది వాయిస్ ఓవర్ ఇవ్వడం. సో దానివల్ల ఇస్తే నేను నైటే ఇవ్వాలి, లేదంటే లేదు, అలా అనమాట. ఇంక ఇక్కడైతే కర్రీ వండడం అయిపోతుంది దాదాపుగా. ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కొంచెం ఫ్రై చేస్తున్నాను, దగ్గరికి ఫ్రై చేస్తున్నాను. దొండకాయలు ఏంటంటే ఇలా కట్ చేస్తే ఒక టేస్ట్ వస్తుంది, మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఒక టేస్ట్ వస్తుంది. ఇంకా నేను ఎక్కువ చిన్న ముక్కలు కట్ చేసి చేస్తాను. ఈసారి ఎందుకో ఇలా చేయాలనిపించింది, చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అందులో కొంచెం లైట్గా వాటర్ వేస్తున్నా అండి, ఎందుకంటే కారం వేసిన తర్వాత అడగంటుతుంటుంది, దొండకాయలేమో ఉడకవు. దానివల్ల కొంచెం వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ మందం మనకి దొండకాయలు మంచిగా ఉడుకుతాయి, టేస్ట్ అయితే బాగుంటుంది కర్రీ. సో ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం వీడియోస్ మంచిగా బూస్ట్ అవుతాయి, కొంచెం వ్యూస్ కూడా బాగా వస్తాయి. నేను ఈ మధ్య పెట్టలేదు కదా, దానివల్ల వ్యూస్ లాంగ్ వీడియోస్కి ఎక్కువ రావట్లేదు, షార్ట్స్కి అయితే పర్వాలేదు అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.